Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఒకసారి చూద్దాము. సో మనము September 18వ తారీఖు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ చూద్దామండి ఒకసారి. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే శాంతి నికేతన్కు యునెస్కో గుర్తింపు అని చెప్పేసి యునెస్కో మరోసారి వార్తల్లోకి రావడం జరిగింది. సో యునెస్కోతో పాటుగా శాంతి నికేతన్ అని చెప్పేసి సో ఒక విశ్వవిద్యాలయం అండి, ఒక పేరుంటుంది దీనికి ఒక చరిత్ర కూడా ఉంది. సో ఈ రెండింటి గురించి డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ మనము కరెంట్ అఫైర్స్ గురించి డిస్కస్ చేసే ముందర అంటే ఈ యొక్క శాంతి నికేతన్ను వారసత్వ సంపద అంటే వరల్డ్ హెరిటేజ్ సైట్లోకి లిస్ట్ చేశారు అని చెప్పేసి కరెంట్ అఫైర్స్ రావడం జరిగింది. సో ఈ కరెంట్ అఫైర్ డిస్కస్ చేసే ముందు అసలు యునెస్కో అంటే ఏంటి, దాంతోపాటుగా అసలు ఈ యొక్క శాంతి నికేతన్ అంటే ఏంటో డిస్కస్ చేద్దాం. ఈ రెండు డిస్కస్ చేసిన తరువాత అప్పుడు మనము కరెంట్ అఫైర్స్లోకి ఇదేంటి అని చెప్పేసి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ మనము ఈ యొక్క శాంతి నికేతన్ గురించి డిస్కస్ చేద్దామండి. ఫస్ట్ మనం శాంతి నికేతన్ గురించి డిస్కస్ చేద్దాం. సో ఆ తర్వాత యునెస్కో గురించి డిస్కస్ చేద్దాం. సో ఈ యొక్క శాంతి నికేతన్ అనేది ఒక ఆశ్రమం అండి. సో ఒక ఆశ్రమం. దీనిని సో ప్రజెంట్ మనము విశ్వ కవి అని చెప్పేసి అంటాం, లేకపోతే గురుదేవ్ అని చెప్పేసి సంబోధిస్తూ ఉంటాం. ఆయనే రవీంద్రనాథ్ ఠాగూర్ గారండి, ఆయన యొక్క బిరుదులు అనమాట. సో మనకి గురుదేవ్ అని చెప్పేసి ఆ బిరుదుని ఎవరిచ్చారు ఆ యొక్క రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి అంటే మహాత్మా గాంధీ గారు ఇచ్చారండి. అలాగే మహాత్మా గాంధీ గారికి మహాత్మా అని చెప్పి సంబోధించింది ఎవరు అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గారండి. సో బేసిక్గా రవీంద్రనాథ్ ఠాగూర్ గారి గురించి ఈ పాయింట్ తెలుసుకోవాలి. ఏమని? సో రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి విశ్వగురు అని చెప్పేసి, అదేవిధంగా ఇంకొకటి వచ్చేసరికి గురుదేవ్ అని చెప్పేసి, ఈ రెండు బిరుదులు ఉన్నాయి అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మన భారతదేశం నుంచి మొట్టమొదటిసారిగా నోబెల్లో సో మనకి నోబెల్కి సంబంధించిన అవార్డు తీసుకున్న వ్యక్తి ఎవరు సార్ అంటే మనకి లిటరసీకి సంబంధించి రవీంద్రనాథ్ ఠాగూర్ గారండి. ద గీతాంజలి అనే నావెల్కి గాను 1913వ సంవత్సరంలో నోబెల్ అవార్డు రావడం జరిగింది. సో ఈ యొక్క రవీంద్రనాథ్ ఠాగూర్ వాళ్ళ యొక్క ఫాదర్ పేరు సో మనకి దేవేంద్రనాథ్ ఠాగూర్ అండి. సో మనకి దేవేంద్రనాథ్ ఠాగూర్. సో ఈయన 1863లో శాంతి నికేతన్ అని చెప్పేసి ఒక చిన్న ఆశ్రమాన్ని నెలకొల్పడం జరిగింది. సో ఆ ఆశ్రమం అప్పట్లో అండి, సో ఇది ఫ్రీడమ్ మూమెంట్ ఆ టైంలో సో ఎవరైతే ఈ యొక్క భారత సంస్కృతి సాంప్రదాయాలను ఆచరిస్తూ సో ఏవైతే చిన్న ఆధ్యాత్మిక పరంగా ఉండడం కోసము ధ్యానం చేసుకోవడానికి సో ఇలాంటి కార్యక్రమాల కోసము శాంతి నికేతన్ అని చెప్పేసి ఒక చిన్న గదిని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ తర్వాత కాలక్రమంలో సో 1863లో దీన్ని నిర్మించాం కదా, సో మనకి దేవేంద్రనాథ్ ఠాగూర్ గారు నిర్మించారు కదా శాంతినికేతన్ని. సో ఆ తర్వాత అక్కడ 1921లో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు అండి, ఇప్పుడు వాళ్ళ సో సన్ కుమారుడు ఎంటర్ అయ్యారు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. ఈయన విశ్వభారతి అనే ఒక విద్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏ భారతి అండి? విశ్వభారతి అనే ఒక విద్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ యొక్క విద్యాలయాన్ని ఏర్పాటు చేసి సో మన భారతదేశంలో ఉన్న సంస్కృతి సాంప్రదాయాలను గౌరవిస్తూ సో ఎడ్యుకేషన్ ప్రమోట్ చేస్తూ ఉంది ఈ యొక్క విశ్వభారతి. సో ఈ యొక్క విశ్వభారతి విశ్వవిద్యాలయాన్ని 1951లో ఆఫ్టర్ that మనకి స్వతంత్రం వచ్చిన తరువాత దీనికి కేంద్ర విశ్వవిద్యాలయం హోదా ఇవ్వడం జరిగింది. సో అందువల్ల మనం శాంతినికేతన్ అనగానే దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ పాయింట్ కూడా ఫస్ట్ తెలుసుకోవాలండి. ఇప్పుడు దాకా మనము శాంతినికేతన్ గురించి తెలుసుకున్నాం. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. 1951లో దీనికి కేంద్ర విశ్వవిద్యాలయం హోదా ఇచ్చారని చెప్పేసి, 1951లో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు విశ్వభారతి విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారని, అంతకుముందు అది శాంతినికేతన్ ఒక చిన్న ఆశ్రమం అని, దానిని దేవేంద్రనాథ్ ఠాగూర్ గారు నిర్మించారని చెప్పేసి మనం తెలుసుకోవాలి. ఇవి బేసిక్ పాయింట్స్ అన్నమాట. సో ఇది దీనికి సంబంధించింది. ఇప్పుడు మనము యునెస్కోకు సంబంధించి చూద్దామండి. సో మనకి యునెస్కోకు సంబంధించి United Nation Educational Scientific and Cultural Organization అని చెప్పేసి అంటాము. సో ఏదైతే మనకి ఫుల్ ఫామ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. United Nations, so United Nations Educational, not education, not education, educational. So Educational Scientific and Cultural Organization అని చెప్పేసి అంటాం. 1945లో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది ప్యారిస్. సో మనకి ప్యారిస్ అని చెప్పేసి ఫ్రాన్స్ అండి. సో ఫ్రాన్సులో ప్రధాన కేంద్రాలయంగా ఫ్రాన్స్లో దీని ప్రధాన కేంద్రాలయం ఉంది. ఫ్రాన్స్లో ఎక్కడుంది? ప్యారిస్ అనే నగరంలో దీని యొక్క ప్రధాన కేంద్రాలయము ఉంది. అయితే దీనికి సంబంధించి దీని యొక్క ప్రజెంట్ డైరెక్టర్ జనరల్గా ఎవరున్నారు సార్ అంటే ఒక లేడీ ఉందండి, ఆడ్రో అజౌలే అని చెప్పేసి. సో మనకి ఆడ్రే అజౌలే అని చెప్పేసి ఒక లేడీ అండి. ఈమె డైరెక్టర్ జనరల్గా ఉన్నారు. ఈమె ఫ్రాన్స్ కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఫ్రాన్స్ కంట్రీకి సంబంధించినటువంటి ఒక లేడీ అండి. సో యునెస్కో ఇదేం చేస్తుంది సార్ అంటే సో ప్రపంచవ్యాప్తంగా సో ఏదైతే ఎడ్యుకేషన్ ప్రకారము, శాస్త్రాల ప్రకారము, కల్చరల్ ప్రకారము, సో వీటిని బేస్ చేసుకొని ప్రపంచ శాంతి కోసం కృషి చేస్తూ ఉంటుంది యునెస్కో. అంటే వివిధ దేశాల మధ్య శాంతిని ఎలా నెలకొల్పాలి అంటే ఎడ్యుకేషన్ పరంగా, సైంటిఫిక్ పరంగా, కల్చరల్ పరంగా, సో వీటి పరంగా శాంతిని, మెయిన్ పీస్ని సంరక్షించాలనే ఉద్దేశంతో ఇది ఏర్పడటం జరిగింది. సో దీంట్లో భాగంగానే వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారసత్వ సంపద కట్టడాలు అంటామండి. దాన్నే మనం ఇంగ్లీష్లో వరల్డ్ హెరిటేజ్ సైట్స్ అని చెప్పేసి గుర్తిస్తూ ఉంటారు. సో వాటిని గుర్తించి వాటి యొక్క సంరక్షణ చర్యలను చేపడుతూ ఉంటుంది యునెస్కో. సో ఇలా గుర్తించగా మన భారతదేశంలో మొత్తము సో మనకి ప్రీవియస్ మొన్నటిదాకా 40ని గుర్తించారండి. అంటే 40 సో ప్లేసెస్ని గుర్తించారు. సో అవి ఏవైతే సార్ అంటే వీటిని 3 డిఫరెంట్ కేటగిరీస్లో గుర్తిస్తారండి. ఒకటి కల్చరల్గా, ఇంకొకటి న్యాచురల్గా, ప్లస్ ఇంకొకటి మిక్స్డ్ కల్చరల్గా. సో మనకి మిక్స్డ్ కల్చరల్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో ఒకటి చూడండి, cultural category plus natural category and mixed category అని చెప్పేసి 3 కేటగిరీలుగా గుర్తిస్తుంది. అలా మన భారతదేశంలో మొత్తం గుర్తించినవి 40 ఉన్నవి. ఆ 40లో ఒకటి మిక్స్డ్ కేటగిరీలో ఒకే ఒకటి ఉందండి, కాంచన్జొంగా నేషనల్ పార్క్ అని చెప్పేసి అంటాం. ఇది సిక్కింలో ఉంటుంది. సో ఏంటంటే అది, సో మనకి కాంచన్జొంగా, సో మనకి కాంచన్జొంగా నేషనల్ పార్క్ అని చెప్పేసి సిక్కింలో ఉంటుంది. సో ఇది మిక్స్డ్ కేటగిరీ అంటే అక్కడ కల్చరల్ ప్లస్ న్యాచురల్ రెండు రిప్రజెంట్ అవుతూ ఉంటాయన్నమాట ఆ ప్రాంతానికి. సో ఇదొకటి. తర్వాత న్యాచురల్ కేటగిరీలో 7, కల్చరల్ కేటగిరీలో వచ్చేసరికి మనకి 32 అండి. సో 39, 40. సో ఇప్పుడు ఒకటి కొత్తగా వచ్చిందండి 33గా. సో 33గా ఈ కేటగిరీలో అంటే మనకి 32 అంటే ఏంటి సార్ అంటే, సో ఇక్కడ మనకి 33వదిగా అంటే 33వదిగా ఏమొచ్చింది సార్ అంటే శాంతి నికేతన్ రావడం జరిగింది. సార్ మొత్తం 33 గుర్తుంచుకోవాలంటే అవసరం లేదండి. వెరీ రీసెంట్గా 2021లో సో 31వది మనకి ఇక్కడ రామప్ప టెంపుల్ అండి. సో మనకి రామప్ప టెంపుల్ అని చెప్పేసి సో తెలంగాణకు సంబంధించిందండి. సో వరంగల్ ఉంటుంది. సో మనకి ఆ రామప్ప అనే వ్యక్తి కట్టించారు కాబట్టి రామప్ప టెంపుల్ అని చెప్పేసి పేరు వచ్చింది. సో కాకతీయ కాలం నాటి సంబంధించిన రేచర్ల రుద్రుడు అనే వ్యక్తి ఈ యొక్క టెంపుల్ని కట్టడం జరిగింది. సో అదేవిధంగా 32గా మనకి ధోల్వీరా అని చెప్పేసి, సో మనకి ధోల్వీరా ప్లేసెస్ అని చెప్పేసి మనకి గుజరాత్లో ఉంటుందండి. సింధు నాగరికత నాటి ప్రాంతం, అది వెలుగులోకి రావడం జరిగింది. దాని అక్కడ మెట్ల బావి అని కూడా ఉంటుంది. సో రామప్ప ఒకటి, ధోల్వీరా ఒకటి, ఇవి రెండు కూడా 2021 సంవత్సరంలో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్లో లిస్ట్ అయినాయి కల్చరల్ కేటగిరీలో. ఇప్పుడు 33వది అంటే ఓవరాల్గా అయితే మాత్రం 41, కల్చరల్ కేటగిరీలో అయితే మాత్రం ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఓవరాల్గా అయితే 41. సో 41వది ఏంటి సార్ అంటే ఒకటి యాడింగ్ చేసాము. 41 ఏంటి సార్ అంటే శాంతినికేతన్ వెస్ట్ బెంగాల్లో ఉంటుంది. సో కల్చరల్ కేటగిరీలో ఎన్నో సార్ అంటే 33వది గుర్తుంచుకోండి. సో ఇప్పటి వరకు దీంతో కలిపి మన భారతదేశంలో 41 సైట్లను గుర్తించడం జరిగింది. సో ఇదండి దీనికి సంబంధించింది. సో ఇప్పుడు దీని సంగతి మనం తీసుకున్నట్లయితే మనకి వారసత్వ కట్టడాల జాబితాలో దీనికి కూడా స్థానం కల్పించారు. అయితే ఇది ఎక్కడ ఉంటుంది? సో వెస్ట్ బెంగాల్ అండి. సో మనకి వెస్ట్ బెంగాల్లో ఉంటుంది, గుర్తుంచుకోండి. విశ్వభారతి విశ్వవిద్యాలయానికి నెలవైన శాంతినికేతన్కు అరుదైన గౌరవం లభించింది అని చెప్పేసి వెస్ట్ బెంగాల్ సీఎం కానివ్వండి, మమతా బెనర్జీ గారు కానివ్వండి, నరేంద్ర మోదీ గారు కానివ్వండి, సో వాళ్ళ యొక్క ఆనందాన్ని వెల్లబుచ్చడం జరిగిందండి. సో అందువల్ల మొత్తం ఓవరాల్గా మనం చూసినట్లయితే ఇక్కడ మనకి యునెస్కో కాన్సెప్ట్ ఇది తెలిసి ఉండాలండి ఫస్ట్. ఇది తెలిస్తే ఆటోమేటిక్గా ఇది కూడా తెలుస్తుంది. అంటే ఇప్పుడు మనం ఏం డిస్కస్ చేసాం, యునెస్కోకి సంబంధించి ఓవరాల్గా దాని హెడ్ ఎవరు, అది హెడ్ క్వార్టర్ ఎక్కడ, మొత్తం మన భారతదేశంలో ఎన్ని గుర్తించారో డిస్కస్ చేసాం. అదేవిధంగా ఇక శాంతినికేతన్ బ్యాక్గ్రౌండ్ గురించి డిస్కస్ చేసాం. సో ఈ రెండింటిని ఇప్పుడు మెర్జ్ చేస్తే current affairs అవుతుంది, అంతే సింపుల్. సో ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా బిట్ అడగడానికి ఆస్కారం ఉంటుంది, గుర్తుంచుకోండి. ఎందుకు సార్ అంటే రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో 32వ వరల్డ్ హెరిటేజ్ సైట్గా శాంతినికేతన్ను గుర్తించారంటారు. No, that is wrong. 33 ఏ కేటగిరీలో? కల్చరల్ కేటగిరీలో 33, ఓవరాల్గా అయితే 41, ఆ వేరియేషన్ గుర్తుంచుకోండి సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. యశోభూమికి తరలి రాండి అని చెప్పేసి యశోభూమి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఏదైతే మనకి G20 సమావేశాలు అనేవి ఢిల్లీలోని ప్రగతి మైదాన్లోని భారత మండపం అనే ఒక కన్వెన్షన్ సెంటర్లో జరగడం జరిగింది. సో ఈ యొక్క భారత మండపం అంటే ఏంటి సార్ అంటే, ఏవైతే అంతర్జాతీయంగా సమావేశాలను ఏర్పాటు చేసుకోవడం కోసం సో ఏదైతే ఫారెన్ డెలిగేట్స్ వస్తారు కదా మన భారతదేశానికి, వచ్చినప్పుడు కూర్చొని చర్చించుకోవాలి కదా, దానికి ఒక వేదిక కావాలి కదా, ఆ వేదికే మనకి భారత మండపం అని చెప్పేసి అంటాం. సో అది దగ్గర దగ్గరగా మూడు అంతస్తులతో నిర్మించారండి. సో దగ్గర దగ్గరగా 3000 నుంచి 5000 మంది దాకా కూర్చొని సో ఒక పెద్ద కన్వెన్షన్ లాగా మాట్లాడుకోవచ్చు అనమాట. అంటే విదేశాల నుంచి వచ్చిన వ్యక్తులకు ఇక్కడ ఏవైనా మాట్లాడుకోవాలి అంటే సో ఏవైనా కాన్ఫరెన్సెస్ సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలంటే ఒక ప్లేస్ కావాలి కాబట్టి సో దానికే మనకు భారత మండపం అనే పేరుతో 2700 కోట్ల రూపాయలతో నిర్మించారు అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్లో డిస్కస్ చేసాం G20 సమావేశంలో భాగంగా. సో అదొక పెద్ద కన్వెన్షన్ సెంటర్. దానితో పాటుగానే ఇక్కడ ద్వారకాలోని, అంటే ద్వారకా అంటే గుజరాత్లో ద్వారకా కాదండి, ఢిల్లీ దగ్గర ద్వారకా అనే ప్లేస్లో యశోభూమి అని చెప్పేసి ఒక కన్వెన్షన్ సెంటర్ను నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఈ రెండు కూడా ఏదైతే భారత మండపం కానివ్వండి, యశోభూమి కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా అంతేనండి, ఇది కూడా ఒక కన్వెన్షన్ సెంటర్. ఇది కూడా సో ఇంటర్నేషనల్ పరంగా ఏమైనా కాన్ఫరెన్సెస్ కానీ ఏమైనా మీటింగ్లు కానీ కండక్ట్ చేయాలి అంటే ఇక్కడే చేస్తాము అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. అయితే ఇది మనం చూసినట్లయితే ఇది ఎందుకు వార్తల్లోకి వచ్చింది సార్, ఢిల్లీలోని అతిపెద్ద కన్వెన్షన్ సెంటర్ ప్రారంభించారు నరేంద్ర మోదీ గారు. సో ప్రపంచంలోని అతిపెద్ద కన్వెన్షన్ సెంటర్ ఒకటైన ఇండియా ఇంటర్నేషనల్ అండ్ ఎక్స్పోర్ట్ సెంటర్ను యశోభూమి అని పేరు పెట్టారండి. సో మొదటి దశను ప్రధాని నరేంద్ర మోదీ లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. సో ఇతనేనండి మనకి విశ్వకర్మ అని చెప్పేసి సో ఇతని పేరు మీదగానే సో మనకి ఈ యొక్క కన్వెన్షన్ సెంటర్ను నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగింది. అయితే మొదటి దశలో భాగంగా దీనికి ఎంత అమౌంట్ కేటాయించేశారంటే 5,400 కోట్లతో దీన్ని నిర్మించారు, గుర్తుంచుకోండి. అదే మనం భారత మండపం అయితే ఎట్లా సార్, 2,700 కోట్లు అండి. 2,700 కోట్లు భారత మండపం. సో ఇది యశోభూమి వచ్చేసరికి 5,400 కోట్లు అండి. 5,400 కోట్లతో సో దగ్గర దగ్గరగా 73,000 స్క్వేర్ కిలోమీటర్స్ ఏరియాస్లో దీన్ని కట్టడం జరిగింది ఈ యొక్క యశోభూమిని. సో దీంట్లో భాగంగానే విశ్వకర్మ జయంతి సందర్భంగా ఇదే వేదిక నుంచి పిఎం గారు అంటే పిఎం విశ్వకర్మ అనే ఒక పథకాన్ని కూడా ప్రారంభించడం జరిగిందండి. చాలా చాలా important exam point of view. ఈ యొక్క విశ్వకర్మ పదం అంటే ఏంటో నెక్స్ట్ చూద్దాం మనం. సో ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా ఈ యొక్క యశోభూమి కన్వెన్షన్ నుంచి నరేంద్ర మోదీ గారు ఏ కార్యక్రమాన్ని ప్రారంభించారు అని చెప్పేసి ఎగ్జామ్లో అడిగితే 4 ఆప్షన్స్ ఇస్తాడండి. ఆ 4 ఆప్షన్లో పిఎం విశ్వకర్మ అనే పథకాన్ని నరేంద్ర మోదీ గారు సెప్టెంబర్ 17న ప్రారంభించడం జరిగింది. నరేంద్ర మోదీ గారి యొక్క పుట్టినరోజు 73వ సంవత్సరంలోకి అడుగుపెట్టారండి నరేంద్ర మోదీ గారు. సో అందువల్ల దీన్ని గుర్తుంచుకోండి, అమౌంట్ గుర్తుంచుకోండి 5,400 కోట్లతో. అదే భారత మండపం అయితే మాత్రం 2,700 కోట్లు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము, పిఎం విశ్వకర్మ. సో ఈ స్కీమ్ చూద్దామండి. సో ఈ యొక్క పిఎం విశ్వకర్మ నరేంద్ర మోదీ గారు సెప్టెంబర్ 17 ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రారంభించడం జరిగింది. సో అట్లానే 2022 సెప్టెంబర్ 17వ తారీఖున నరేంద్ర మోదీ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా సో ఏవైతే మనకి ఈ యొక్క నమీబియా నుంచి తెచ్చిన చీతాస్ ఏవైతే ఉన్నాయో ఆ చీతాస్ని కునో నేషనల్ పార్క్లో నరేంద్ర మోదీ గారు విడుదల చేయడం జరిగిందని చెప్పేసి మీరు సెప్టెంబర్ 17, 2022న చదువుకున్నారండి. సో ఆ పుట్టినరోజు అప్పుడైతే మాత్రం చీతాని విడుదల చేశాడు ఆయన. ఇప్పుడు 2023 సెప్టెంబర్ 15 ఏం చేశారు అంటే నరేంద్ర మోదీ గారు పిఎం విశ్వకర్మ అనే పథకాన్ని ప్రారంభించడం జరిగింది నరేంద్ర మోదీ గారు. మరి దీనికి సంబంధించి ఈ యొక్క పిఎం విశ్వకర్మకు సంబంధించిన బెనిఫిట్స్ ఏంటి సార్ అంటే 13,000 కోట్లతో ఈ పథకాన్ని రన్ చేస్తాము అని చెప్పేసి రాబోయే 3-4 సంవత్సరాల్లో 13,000 కోట్లు ఈ యొక్క పిఎం విశ్వకర్మకి కేటాయిస్తాము అని చెప్పి చెప్తున్నారు. సో దగ్గర దగ్గరగా 30 లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరిద్దని, సో ఎవరైతే ఈ యొక్క చేతి వృత్తులు చేసుకుంటారో, సో మనకి నాయి బ్రాహ్మణులు కానివ్వండి, రజకులు కానివ్వండి, టైలర్స్ కానివ్వండి, సో అదే కుమ్మరి వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా వడ్రంగి పనిచేసేవాళ్ళు కానివ్వండి, ఇలా కుల వృత్తులు ఉన్నాయండి. అలా మొత్తం 18 కుల వృత్తులను ఆదుకోవాలి అనే ఉద్దేశంతో సో నరేంద్ర మోదీ గారు పిఎం విశ్వకర్మ అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో వీళ్ళకి దగ్గర దగ్గరగా 2 లక్షల వరకు రుణాన్ని కూడా అందిస్తాము అని చెప్పేసి, అది కూడా 2 దశల్లో అండి. సో ఫస్ట్ మలి దశ అంటే ఫస్ట్ తొలి దశలో 1,00,000 రూపాయలు, ఆ నెక్స్ట్ వచ్చేసరికి లాస్ట్ మలి దశలో 2 లక్షలు అట్లా మేము అందిస్తాము అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి తొలి విడతలో 18 నెలల కాలానికండి, అంటే ఈఎంఐల రూపంలో మళ్ళీ మనం కట్టాలని తీసుకున్నవి అయితే 18 నెలలు అంటే 18 నెలలు అంటే 1.5 ఇయర్ అండి. సో మనకి 1,00,000 రూపాయలు ప్రొవైడ్ చేస్తారు. అలా కాకుండా 30 నెలలు ఈఎంఐ అయితే మాత్రం 2 లక్షలు ప్రొవైడ్ చేస్తారండి. సో మనకి 2 లక్షలు ప్రొవైడ్ చేస్తారు దీనికి. ఇలా 5% మాత్రమే మనం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కట్టాలి, మిగతా 8% అనేది కేంద్ర ప్రభుత్వం భరాయిస్తుంది. అంటే ఓవరాల్గా 13% పడుతుందండి. అంటే 13% అంటే ఎంతండి? సో అప్రాక్సిమేట్గా అండి 1 రూపాయి పడుతుందండి. సో 1 రూపాయి పడుతుంది. ఆ 1 రూపీలో మనం 5% అంటే దగ్గర దగ్గరగా చెప్పాలి అంటే సో దగ్గర దగ్గరగా అండి చాలా నామినల్గా అండి. సో మనకి 5% అంటే దగ్గర దగ్గరగా అండి, అంటే ఒక పావలానేనండి మనం కట్టాల్సింది, మిగతాది కేంద్ర ప్రభుత్వం భరాయిస్తుంది. ఈ పర్సంటేజ్లు గుర్తుంచుకోండి. సో జనరల్గా 12% అంటే 100కు 1 రూపాయి అని చెప్పేసి దాని మీనింగ్. సో పర్సంటేజ్లు అయితే మాత్రం 5% ప్రజలు కడితే 8% బ్యాంకులకు కేంద్రం కడుతుందన్నమాట. అంటే ఓవరాల్గా మనం ఇది గుర్తుంచుకోవాలి, 5% అనేది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో ఇస్తారు. మొత్తం ఎన్ని కుల వృత్తుల వాళ్ళు దీనికి బెనిఫిట్ పొందుతారు? కుల వృత్తులు అంటే 18. ఓవరాల్గా ఎంతమంది లబ్ధి పొందుతారంటే 30 లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరుతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇదంతా ఫ్యాక్చువల్ డేటా అండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రేపు మీకు ఇక్కడ వచ్చేసరికి 5 లక్షలు గరిష్టంగా ఇస్తారు అంటారు. నో, గరిష్టంగా 2 లక్షలు ఇస్తారు అని గుర్తుంచుకోండి. సో అదేవిధంగా మనకి ప్రజలు ఎంత పర్సంటేజ్ అంటే 5%. రేపు ఆడ 8% అంటాడు, లేదా అటు ఇటు రివర్స్ చేసి అడుగుతారు. మొత్తం కుల వృత్తులు 20 అంటాడు. అలా డిఫరెంట్ డిఫరెంట్గా అడగడానికి ఆస్కారం ఉంటుంది, గుర్తుంచుకోండి. పిఎం విశ్వకర్మ ఎప్పుడు ప్రారంభించారని కూడా ఎగ్జామ్లో అడుగుతారు, సెప్టెంబర్ 17 అని గుర్తుంచుకోండి. ఎక్కడి నుంచి సార్ అంటే యశోభూమి కన్వెన్షన్ సెంటర్ నుంచి నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగింది, గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. ఒడిశాలో 180 మంది స్క్రబ్ టైఫస్ అని చెప్పేసి ఒక వైరస్ రావడం జరిగిందండి. సో దీనివల్ల చనిపోవడం దగ్గర దగ్గరగా 180 మంది కూడా చనిపోయారని చెప్పి చెప్తున్నారు. అంటే కేరళలోనే నిఫా వైరస్ మాదిరిగానే ఒడిశాలో స్క్రబ్ టైఫస్ను ప్రజలను వణికిస్తుంది అంటున్నారు. ఇది ఒక వైరస్ అండి. మీకు ఏదైతే నిఫా వైరస్ అనగానే కేరళ ఎలా గుర్తొస్తుందో ఇటీవల కాలంలో, అలాగే మనకి స్క్రబ్ టైఫస్ అనగానే ఒడిషా గుర్తు రావాలి. ఇది ఒక వైరస్ అండి. సో అక్కడ కొంత కలవరం రేపిందండి. దగ్గర దగ్గరగా 180 మంది కూడా సో ఈ యొక్క బాధితుల సంఖ్య ఇలాంటి ఒక స్క్రబ్ టైఫస్ వైరస్ వచ్చి బాధితులు ఎఫెక్ట్ అవుతుందని చెప్పి చెప్తున్నారు. సో చర్మం మీద బాగా ఇక్కడ మీరు చూస్తున్నట్టు చూడండి. సో చర్మం అంతా బాగా ఇదిపోయి సో ఇబ్బందికరంగా సో ఇలా ఉంటుంది ఈ యొక్క వైరస్ వస్తాయని చెప్పేసి అంటా ఉన్నారు. అదే విధంగా మంకీ ఫాక్స్ వైరస్ అని చెప్పేసి అంటామన్నారు. దానికి పేరు మార్చారండి, ఎం ఫాక్స్గా పేరు మార్చడం జరిగింది. ఈ వైరస్ మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రంలో వచ్చిందని చెప్పేసి గత కరెంట్ అఫైర్స్లో అంటే లాస్ట్ ఇయర్ కూడా మనం మాట్లాడుకున్నాం, కేరళలో రావడం జరిగిందండి. ఈ మంకీ ఫాక్స్ని ఎం ఫాక్స్గా పేరు మార్చారని చెప్పేసి మాట్లాడుకున్నాం, కేరళలో వచ్చింది. అదేవిధంగా లంపీ స్కిన్ డిసీజ్ అని చెప్పేసి మనకి యొక్క ఏదైతే మనకి పశువులకి ఎక్కువగా వస్తుందండి. సో ఆ చర్మం అంతా పొలిసిపోయి చర్మం అంతా బాగా ఇబ్బందికరంగా ఉంటుందండి. అది మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రంలో వచ్చింది సార్ అంటే రాజస్థాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఆ తర్వాత గుజరాత్లో రావడం జరిగింది. సో ఇక్కడ మనకి కొత్తగా ఒకటి వచ్చిందండి, స్క్రబ్ టైఫస్ అని చెప్పేసి, ఎక్కడ అంటే ఒడిషా అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. ఆసియా కప్ విజేత భారత్. సో మీ అందరూ మ్యాచ్ చూసే ఉంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి 50 పరుగులకి ఆల్అవుట్ అవడం జరిగింది శ్రీలంక వాళ్ళు. సో మనం శ్రీలంకను ఓడించి భారతదేశం అనేది సో ఆసియా కప్ విన్ అవటం జరిగింది. ఫైనల్లో 10 వికెట్లతో టీమిండియా విజయం. సో జనరల్గా ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, ఎక్కడ జరిగింది, it is enough. గెలిస్తే ఇది ఎన్నోసారి ఇలా భారతదేశం గెలవటం. సో గెలిచింది భారత్, ఓడింది శ్రీలంక, జరిగింది కొలంబోలో. సో అదేవిధంగా ఎన్నోసారి ఇలా గెలవటం అంటే ఇది ఏడవసారి అండి ఇలా ఆసియా కప్ అవడం. వన్ డే కప్ అయితే మాత్రం, అదే T20 అయితే మాత్రం ఫస్ట్ టైం ఒకసారి గెలిచిందండి, అది కూడా 2016లో విన్ అవడం జరిగింది. సో మనకి ఆ ఆసియా కప్ ఇది ఏడవది గుర్తుంచుకోండి. ఎగ్జామ్లో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడు సార్ అంటే ఎందుకైనా మంచిది, ఈ ఇయర్స్ కూడా గుర్తుంచుకోండి. 84, సో 1984, 88, 1990, 1995, 2010, 2018, 2013, అంటే 7 సార్లు Asia cup one day international Bharat win అవటం జరిగింది. ఎక్కడ జరిగింది సార్ అంటే కొలంబోలో జరిగింది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సింగపూర్ గ్రాండ్ ప్రీ విజేత కార్లోస్ సైజ్ అని చెప్పేసి, కార్లోస్ సైజ్ అండి. సో మనకి F1 అని చెప్పేసి అంటామండి, అంటే ఫార్ములా 1 అని చెప్పేసి అంటాము, కార్ రేసింగ్ లాంటిదండి. సో ఈ యొక్క కార్ రేసింగ్లో ఈ యొక్క సింగపూర్ గ్రాండ్ ప్రీని ఎవరు సార్ విన్ అయ్యారంటే కార్లోస్ సైజ్ అని గుర్తుంచుకోండి. ఇతను ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి సార్ అంటే స్పెయిన్ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అండి. స్పెయిన్ దేశానికి సంబంధించిన వ్యక్తి గుర్తుంచుకోండి. సో ఇలా ఏదైతే మనకి ఈ యొక్క స్ట్రైట్ క్వశ్చన్ అండి, ఈ యొక్క సింగపూర్ గ్రాండ్ ప్రీ విజేత ఎవరు అని చెప్పేసి అడుగుతారు. మహా అయితే ఆయన ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు, గుర్తుంచుకోండి. కార్లోస్ సెయిజ్, స్పెయిన్. సెయిజ్లోనే స్పెయిన్ ఉంది. కరెక్ట్గా మనసు పెట్టి చూస్తే అతని కంట్రీ కూడా అక్కడే ఉంటుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే నేషనల్ వీల్ చైర్ రగ్బీ ఛాంపియన్షిప్ 2023ను ఏ రాష్ట్రం గెలుచుకుంది అని చెప్తున్నాడు. That is Maharashtra win అవటం జరిగిందండి. సో మనకి మహారాష్ట్ర సో విన్ అవటం జరిగింది. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అండి చదివిన కరెంట్ అఫైర్స్ చదువుతూ ఉండండి. సో ఎవరికైనా సరే ఒకసారి రెండు సార్లు గుర్తుండదండి, కనీసం 3-4 సార్లు రివిజన్ చేస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే కరెంట్ అఫైర్స్ అనేవి గుర్తుంటాయి. సో ఈ యొక్క అవకాశాన్ని ఉన్న టైంని చాలా జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకోండి. So thank you, all the best.